ఒక్కొక్క నీటి బొట్టు ఏరులై, సెలయేరులై, నదులై పారి సముద్రంగా మారడం సహజం. పిల్లగాలులు చినికి చినికి పెను తుఫానుగా మారడం మనం చూశాం. ఒక సామాన్యమైన వ్యక్తి మహాసంఘంగా ఏర్పడడం, పెద్ద సంస్థను స్థాపించడం, ఒక గొప్ప శక్తిగా మారడం దేవుడు చేసిన అద్భుతం, మహాద్భుతం. అదే మనమిప్పుడు చూస్తున్నాం. దేవుని మహాకృపలో పన్నెండవ ఏటనే రక్షింపబడి, గర్భములో నేను నిన్ను రూపింపక మునుపే నిన్నెరిగి తిని, నీవు గర్భములో నుండి బయలుపడక మునుపే నేను నిన్ను ప్రతిష్ఠించి తిని, జనములకు ప్రవక్తగా నిన్ను నియమించి తిని. ఇర్మియా ఒకటి నాలుగు ఐదు వాగ్దానాన్ని పొందుకొని ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కర్ణాటక, కేరళ రాష్ట్రాలలో ఉన్నత విద్యను అభ్యసించి ప్రభుత్వోద్యోగము కలిగి ఉన్న విదేశాలలో లక్షలు సంపాదించే అవకాశాలు వచ్చిన లక్షల సంపాదన కంటే ఆత్మల సంపాదన మిన్న అని దైవ పిలుపుకు లోబడి పంతొమ్మిదవ ఏటనే వాక్య పరిచర్య ప్రారంభించారు. నశించిపోతున్న ఆత్మలను రక్షించాలనే దర్శనంతో గత ముప్పై ఆరు సంవత్సరాలుగా ఎన్నో లక్షల కిలోమీటర్లు ప్రయాణం చేస్తూ, ఎన్నో లక్షల వర్తమానాలను అందిస్తూ, మారుమూల గ్రామాల్లో, పల్లెల్లో, పట్టణాలలో, నగరాల్లో, దేశ విదేశాలలో ఎన్నో ప్రాంతాలకు వెళ్ళుచు క్రీస్తు సువార్తను ప్రకటిస్తూ ఎన్నో కోట్ల మందిని వెలుగు మార్గంలో నడిపిస్తున్న అలుపెరుగని సేవకుడు, నిరంతర శ్రామికుడు, కోట్లాది ఆత్మల సంపాదికుడు, ఆ మహాదేవుడు బహుబలముగా వాడుకొనుచున్న దైవ సేవకులు డాక్టర్ పి సతీష్ కుమార్ గారు. దేవునికే మహిమ కలుగునుగాక. అనుదినము ఆయన రక్షణ సువార్తను ప్రకటించుడి. దేవుని వాక్యమును అనుసరించి కల్వరి స్వరం టీవీ కార్యక్రమాల ద్వారా భారతదేశం మరియు సరిహద్దు దేశాలలోని పదిహేడు ప్రధాన భాషలలో ప్రతి నెల ఆరు వందల యాభై కార్యక్రమాలకు పైగా Sri Lanka, Pakistan, Bangladesh, Afghanistan, Gulf countries, Nepal మొదలైన దేశాల్లో ఆయా ఛానల్స్లో సువార్తను ప్రకటిస్తూ కోట్లాది మంది జీవితాల్లో వెలుగును నింపుతున్నారు.
భారతదేశంలోనే అతిపెద్ద యూత్ ఫెస్టులను నిర్వహిస్తూ లక్షల మంది యవ్వనస్తులను క్రీస్తు కొరకు సంపాదిస్తున్నారు. మరోవైపు కల్వరి బైబిల్ కాలేజ్ ద్వారా వందలాది మంది యవ్వనస్తులను క్రీస్తు సేవకులుగా తీర్చిదిద్దుతూ దేవుని రాజ్యాన్ని విస్తరింపజేస్తోన్న దేవుడు బలముగా వాడుకొనుచున్న దైవజనులు డాక్టర్ పి సతీష్ కుమార్ గారు. దేవునికే మహిమ కలుగునుగాక. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదవ సంవత్సరం డిసెంబర్ పదకొండవ తేదీన మన దైవజనులకు కుమారి సునేత్రి గారిని సాటి అయిన సహాయినిగా ఉండుటకు ఓ చక్కని ఆత్మీయ జీవిత భాగస్వామిని దేవుడు అనుగ్రహించాడు. అంతేకాకుండా శ్రేష్టమైన ఇద్దరు కుమారులు సాహస్ ప్రిన్స్, సుహాస్ ప్రిన్స్లను దేవుడు బహుమానముగా వీరికి దయచేశాడు. దైవజనురాలు శ్రీమతి సునేత్రి సతీష్ కుమార్ గారిని స్త్రీల గెట్ టుగెదర్ ఉమెన్స్ కాన్ఫరెన్స్ రిట్రీట్లలో అనేక వేల స్త్రీల మధ్య దేవుడు బలముగా వాడుకుంటున్నాడు. Brother Sahas Prince, brother Suhas Prince గార్లు శ్రేష్టమైన పాటలు రచించి స్వరకల్పన చేసి గానం చేసిన పాటలు అనేక లక్షల మందికి దీవెనకరముగా మారాయి. మందిర ఆరాధనలలో, మహిమోత్సవాలలో లక్షలాది మందిని అద్భుతమైన స్తుతి ఆరాధనలో నడిపించుచున్నారు. కుటుంబమంతా పరిచర్యలో బహుగా ప్రయాసపడుతున్నారు. రెండు వేల సంవత్సరంలో ఇంగ్లాండ్ దేశంలో దైవజనులుగా దేవునిచే అభిషేకించబడి రెండు వేల ఒకటవ సంవత్సరంలో కల్వరి కాంతి పత్రికను ప్రారంభించారు. రెండు వేల మూడవ సంవత్సరంలో దైవజనులు సతీష్ కుమార్ గారు తెలంగాణలోని అన్ని జిల్లాలలో, పట్టణాలలో, గ్రామాలలో సంచరించి లక్షకు పైగా కరపత్రాలు పంచి సువార్తనందించే కృపను దేవుడు అనుగ్రహించాడు. అదే సంవత్సరంలో కల్వరి స్వరం టీవీ కార్యక్రమం ప్రారంభించబడింది. రెండు వేల నాలుగవ సంవత్సరంలో ఒరిస్సా అటవీ ప్రాంతాలకు వెళ్లి కొండలలో, లోయలలో కాలినడకతో వెళ్లి అనేక మంది అనాగరికులకు క్రీస్తు సువార్తను ప్రకటించిన ఆత్మల భారం కలిగిన సేవకులు దైవజనులు డాక్టర్ పి సతీష్ కుమార్ గారు. దేవునికే మహిమ కలుగునుగాక. ఆ రోజు కల్వరి స్వరం చూడకపోతే ఉన్న సమస్యలతో ఈ పాటికి ఆత్మహత్య చేసుకుని చనిపోయి ఉండేవాళ్లం. ఆ రోజు కల్వరి టెంపుల్ ఆరాధనలో పాల్గొనకపోతే మేము ఆ చెడు వ్యసనాల ఊబిలో నుంచి బయటపడేవారం కాదు. కల్వరి మహిమోత్సవములకు వెళ్లకపోయినట్లయితే మా కుటుంబం కూలిపోయేది. కల్వరి మెగా యూత్ ఫెస్ట్లో పాల్గొనకపోయినట్లయితే యవ్వనేచ్ఛలలో పడి మా జీవితం అడుగంటిపోయేది. నిరాశ నిస్పృహల్లో కృంగిపోయిన స్థితిలో ఉన్న మమ్మును సతీష్ కుమార్ గారి దేవుని మాటలు పాటలే ఆదరించాయి, బలపరిచాయి. ప్రతిరోజూ వేల మంది తమ సాక్ష్యాలను ఇటు ఫోన్ల ద్వారా అటు లెటర్స్ ద్వారాను ప్రత్యక్షంగా తెలియజేస్తుంటే ఆయన పుట్టుక ఈనాడు అనేక లక్షల మంది ఆత్మీయముగా జన్మించుటకు కారణమైంది. ఈనాడు ఎంతగా చెడిపోయిన వారైనా, ఎవరు చెప్పినా మారకపోయినా దైవజనులు డాక్టర్ పి సతీష్ కుమార్ గారు అందించే స్వచ్ఛమైన దైవవాక్కు ద్వారా తప్పక మారి తీరుతారు అన్నంతగా దేవుడు వాడుకుంటున్న విధమును బట్టి చూస్తే దైవజనులు సతీష్ కుమార్ గారిని ఇంత బలముగా వాడుకుంటున్న దేవుణ్ణి ఎంత మహిమపరిచినా తక్కువే. దైవజనులు సతీష్ కుమార్ గారు తన ఆత్మీయ యాత్రలో నేర్చుకున్న పాఠాలను శ్రేష్టమైన పాటలుగా మార్చి పద్దెనిమిదికి పైగా ఆల్బమ్స్ ద్వారా పాడి లక్షలాది మందిని ఆత్మీయముగా బలపరుస్తున్నారు. మరియు దైవజనులు సతీష్ కుమార్ గారు ఇరవై ఐదు అద్భుతమైన ఆత్మీయ పుస్తకాలను రచించి అన్యులకు, విశ్వాసులకు, సేవకులకు ఎన్నో ఆత్మీయ మేలులు పంచుతున్నారు. సౌత్ కొరియాలోని సియోల్ ఒలింపిక్ స్టేడియంలో, పనామా సిటీ స్టేడియంలో, అమెరికాలో అతిపెద్ద మీడియా కాన్ఫరెన్స్ అయిన ఎన్ఆర్బీలో Asian Leadership Summit, COICOM Conference, Global Leaders Summit Russia, Asia ఖండంలోని ముప్పై ఆరు దేశాల లీడర్స్ సమ్మిట్, వంద దేశాల Billion Souls Harvest Global Summit South Korea, South Africa, Japan, Indonesia, Mexico, Singapore, Gulf countries, England, Taiwan, Russia, America మొదలగు దేశాల్లో బహుబలమైన సేవ చేస్తూ అప్పటి అమెరికా వైస్ ప్రెసిడెంట్ అయిన మైక్ పెన్స్ గారిని వైట్ హౌస్లో కలిసి వారితో చర్చించారు. అలాగే అమెరికాలోని ప్రసిద్ధిగాంచిన డల్లాస్ బాప్టిస్ట్ యూనివర్సిటీ వారిచే గౌరవ డాక్టరేట్ పొందుకున్న మొట్టమొదటి భారతదేశ దైవజనులుగా తెలుగుజాతి గౌరవాన్ని అంతర్జాతీయ స్థాయికి తీసుకెళ్లిన దైవజనులు డాక్టర్ పి సతీష్ కుమార్ గారు ఎంతైనా అభినందనీయులు. దేవునికే మహిమ కలుగునుగాక. మూడు వందల అరవై ఐదు రోజులు ప్రతి ఉదయం దేవునితో ఒక ఘడియ, ప్రతి సాయంత్రం ఆరు గంటలకు దేవునితో సాయంత్రం ప్రార్థనలు జరిపిస్తూ, ప్రతిరోజు ఉదయం ఐదు గంటలకు దేవుని వాగ్దానముతో కూడిన వీడియో సందేశం, సోమవారం నుండి గురువారం వరకు కల్వరి టెంపుల్ బ్రాంచులను దర్శించి సంఘ సభ్యులను బలపరుస్తూ, ప్రతి శుక్రవారం సాయంత్రం ఆరు గంటలకు ఉపవాస ప్రార్థన, ప్రతి నెలా కల్వరి టెంపుల్ మందిరాలలో అతిపెద్ద ఆల్ నైట్ ప్రేయర్స్ నిర్వహిస్తూ, ప్రతి ఆదివారం ఆరు ఆరాధనల్లో ఉదయం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుండి రాత్రి తొమ్మిది గంటల వరకు వాక్య పరిచర్య చేస్తూ, ఆయా రోజుల్లో మధ్యాహ్నం మూడు గంటల నుండి ఏడు గంటల వరకు విజిటింగ్ అవర్స్ ఏర్పాటు చేసి వందలాది మంది ప్రజలతో ముఖాముఖిగా మాట్లాడి వారిని బలపరుస్తూ వారి కొరకై ప్రార్థిస్తున్నారు దైవజనులు డాక్టర్ పి సతీష్ కుమార్ గారు. రెండు వేల ఐదవ సంవత్సరంలో హైదరాబాద్ కూకట్పల్లి ప్రాంతంలో దేవుడు దైవజనులు సతీష్ కుమార్ గారి ద్వారా ఇరవై ఐదు మందితో ప్రారంభించిన కల్వరి టెంపుల్ మందిరాన్ని ఇరవై సంవత్సరాలలో ఇరవై ఎనిమిది మెగా మందిరాలుగా ఐదు లక్షల పదివేల ఆరు వందల మందికి పైగా సభ్యులు కలిగిన ప్రపంచంలోనే రెండవ అతిపెద్ద మందిరంగా దేవుడు ఆశీర్వదించాడు. స్వచ్ఛమైన వాక్యాన్ని సమృద్ధిగా సంఘానికి అందించడమే కాకుండా ప్రపంచంలో ఎక్కడ ఏ సంఘంలో ఏ సేవకుడు చేయని విధంగా సంఘ సభ్యులకు పుట్టినరోజు కేకులివ్వడం, వివాహ వయసు వచ్చిన వారికి వివాహాలు జరిపించడం, కుటుంబంలో ఎవరైనా చనిపోతే ఆ రోజు జరగవలసిన ప్రతి కార్యక్రమాన్ని జరిపించడం, ఇలా జననం నుండి మరణం వరకు ప్రతి సభ్యుడి అవసరతలో ఉచితంగా సేవలందిస్తూ ఆ దేవుని ప్రేమను క్రియల్లో చూపిస్తున్న దైవజనులు డాక్టర్ పి సతీష్ కుమార్ గారు. దేవునికే మహిమ కలుగునుగాక. ఒకనాడు తన తల్లి ప్రార్థించింది, నా కుమారుడు కనీసం దైవసేవకుల చేతులపై నీళ్లు పోసే పరిచారికుడిగా ఉంటే చాలు ప్రభువా అని. కాని దేవుడు ఆ కుమారుణ్ణి నేడు సేవకులకు బోధించే గొప్ప దైవజనులుగా, ప్రపంచ నాయకులకే సందేశాన్నిచ్చే గొప్ప సందేశకులుగా, అతిపెద్ద సంఘాలు సైతం సవాలు చేయబడే విధంగా, అంతర్జాతీయ టీవీ ఛానల్స్ వారు ఆశ్చర్యపడే విధంగా సేవ చేస్తే దైవజనులు డాక్టర్ సతీష్ కుమార్ గారిలా సేవ చేయాలి అని గొప్ప గొప్ప సేవకులు మాదిరిగా తీసుకునే స్థాయికి దేవుడు హెచ్చించాడు. అంత మాత్రమే కాక దైవజనులు డాక్టర్ పి సతీష్ కుమార్ గారు బాడీ ఆఫ్ క్రైస్ట్ స్థాపించి భారతదేశ క్రైస్తవ్యంలో సేవకులలో చారిత్రాత్మకమైన ఐక్యతను, సమైక్యతను తీసుకొస్తున్నారు. రాష్ట్రాలలో, దేశంలోనే కాక ఇతర దేశాల్లో కూడా బాడీ ఆఫ్ క్రైస్ట్ ద్వారా సేవకుల మధ్య గొప్ప ఐక్యతను, సమైక్యతను కలిగిస్తున్న మన ప్రియమైన దైవజనులు డాక్టర్ పి సతీష్ కుమార్ గారిని బట్టి దేవునికి బహుమహిమ కలుగునుగాక. సమాధానపరుచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు. దేవుని నిజమైన కుమారుడైన మన ప్రియ దైవజనులకు హృదయపూర్వక అభినందనలు.